అనంతపురం నగరంలో 5 రోజుల క్రితం నగరంలో జరిగిన హత్య కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. ఈ నెల 23న రాత్రి బళ్ళారి బైపాస్ సర్కిల్లో అన్న క్యాంటీన్ పక్కన ఉన్న గార్డెన్ లో చిదానంద అనే వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ఈ కేసును సీనియర్ తీసుకున్న పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. చిదానందంతో కలిసి టొమాటో మార్కెట్ మండిలో పనిచేస్తున్న ఎరుకుల లక్ష్మణ, తుమ్మశెట్టి వెంకటరెడ్డిలు ఈ హత్య చేసినట్టు DSP శ్రీనివాసరావు వెల్లడించారు. మద్యం మత్తులో చిదానంద ఎరుకుల లక్ష్మణ భార్య గురించి తప్పుగా మాట్లాడటాన్ని అతను మనసు పెట్టుకున్నాడు. ఈ క్రమంలో వెంకటరెడ్డితో కలిసి నెల 23న రాత్రి మద్యం తాగి పార్కులో పడుకున్న చిదానంద తలపై సిమెంట్ బ్రిక్తో మోదీ హత్య చేశారు. అక్కడి నుంచి నిందితులిద్దరూ తిరుపతికి పారిపోయారు. పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు.
కాదు, కొద్దిగా అర్థం చేసుకోవాలి. మద్యం వివాదం కాదు అక్కడ. తన యొక్క భార్యని కామెంట్ చేసి యాదృచ్ఛికంగా ఆ టైంలో జరిగింది. ఏమండి, కొన్ని కలెక్ట్ చేసామండి మేము, కలెక్ట్ చేసాం.
సార్ ఫైనల్ గా మద్యం వివాదమే కారణం అంటారు.
ఏమండి,
మద్యం.
ఓకే, స్టార్ట్ చేస్తాను. Good afternoon to all. ఈ నెల 23వ తారీఖు అనంతపురం టౌన్లో బళ్ళారి బైపాస్ రోడ్లో హైవే బ్రిడ్జ్ కింద ఉన్న పార్కులో ఒక అన్నోన్ పర్సన్ హత్య గావింపబడ్డాడని చెప్పేసి సమాచారంతో ఫోర్ట్ టౌన్ పోలీసు వాడు అక్కడ వెళ్ళి విచారణ చేస్తే అతను గార్లపేట మండలం కోటంక గ్రామానికి చెందిన గూడూరు సిదానందగా 28 ఇయర్స్గా గుర్తింపబడ్డాడు. అతను పరిశీలిస్తే ఒక రాయితో అతని తల మీద కొట్టి హత్య గావింపబడినట్టుగా ఉన్నది అక్కడ. వెంటనే వాళ్ళ బంధువులకు తెలియపరచడం జరిగింది. వాళ్ళ బంధువులు వచ్చేసి ఆ డెడ్ బాడీ గూడూరు సిదానందగా గుర్తించడం జరిగింది. వారి దగ్గర వాడు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్లో వాళ్ళు ఏం చేశారంటే, ఎవరైతే హత్యకి గురైన వ్యక్తి ఉన్నారో అతని భార్య తరపు బంధువులు ఈ నేరం చేస్తుంటారని చెప్పి వాళ్ళు అనుమానించబడ్డారు. అంతేకాకుండా ఆ కారణమైన కావచ్చు, వేరే కారణమైన కావచ్చు అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ చేయడంతో ఫోర్ట్ టౌన్ పోలీసు వారు దాన్ని హత్య కేసు కింద నమోదు చేసి విచారణ చేపట్టారు. ఈ విచారణలో భాగంగా ఆ నేరస్థలాన్ని క్లూస్ టీమ్స్ విజిట్ చేసేసి అక్కడ హత్య చేయడానికి ఉపయోగించిన ఆ ఫుట్పాత్ స్టోన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ బ్లడ్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత జిల్లా ఎస్పీ గారు శ్రీ జగదీష్ గారు ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని దీన్ని ఎలానా ఇమ్మీడియట్గా దీన్ని డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రత్యేకమైన టీవీని ఫోర్ట్ టౌన్ సిఐ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫోర్ట్ టౌన్ సిఐ గారు ఈ పరిశోధనలో భాగంగా ఈరోజు ఉదయం ఇద్దరు ముద్దాయిల్ని ఎరుకల లక్ష్మణ మన అనంతపురం చేసిన ఫిఫ్త్ రోడ్లో ఉంటాడు ఇతనిది 25 years. అలానే విద్యారణ్య నగర్కు చెందిన ముత్తశెట్టి వెంకటరెడ్డి అని అతన్ని, తుమ్మశెట్టి వెంకటరెడ్డి అని అతన్ని, ఇతనికి 30 years. వీరిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. విచారిస్తే ఆ విచారణ మాకు తెలిసింది ఏంటంటే, ఈ మృతుడు చిదానంద ఎవరైతే చనిపోయి ఉన్నాడో అతను గతంలో అతని భార్యకి అతనికి మనస్పర్ధలు జరిగి ఆమె చనిపోవడం జరిగింది. ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ భార్య తరఫు వాళ్ళ బంధువులు గార్లపేట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో అతను జైల్లో ఉండేసి గార్లపేటలో ఉండకుండా అనంతపురంలోనే ఒక కిరాణా షాప్లో పనిచేస్తూ ఇక్కడ ఉంటూ ఉన్నాడు. తర్వాత డైలీ అతను ఇంటికి వెళ్తుంటాడు. ఒక్కో సందర్భంలో చీకటి పడినప్పుడు అక్కడే కొంచెం డ్రింక్ తీసుకుని అదే పార్క్లో పడుకుంటూ ఉంటాడు. అలాగే ముద్దాయిలు ఇద్దరు వచ్చేసి ఎవరు, ఎరుకల లక్ష్మణ, తుమ్మశెట్టి వెంకటరెడ్డి అనేవాళ్ళు ఇద్దరు కలిసి ఈ టౌన్లోనే బొప్పాయి మళ్ళా దోశ మన లోడింగ్ దానికి కూలి పనులు వెళ్తుంటారు. ఇద్దరు కలిసి అక్కడ ఇద్దరు 1 మంత్ క్రితమే వీళ్ళు పరిచయం అయ్యారు, స్నేహితులుగా ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసి 23 తారీఖు రాత్రి అక్కడ పార్క్ దగ్గర ఉన్న వైన్ షాప్ దగ్గరికి వచ్చి డ్రింక్ తీసుకుంటారు. అదే సమయంలో ఈ మృతుడు చిదానంద్ కూడా అక్కడే ఉంటాడు, అతను కూడా డ్రింక్ తీసుకుంటుంటారు. అక్కడ స్వల్పపాటి వివాదం జరుగుతుంది. జరిగిన తర్వాత చిదానంద అక్కడి నుంచి పార్క్లోకి వచ్చేస్తాడు. పార్క్లో వచ్చిన తర్వాత వీళ్ళు అక్కడే ఆ గొడవ జరిగిన సందర్భంలో ఈ మృతుడు చిదానంద ఎవరైతే ఈ ఎరుకల లక్ష్మణ భార్యని గొడవ పడ్డాడో అతనితో ఎరుకల లక్ష్మణ భార్యని కొంచెం అసభ్యంగా మాట్లాడటం జరిగింది. అది మనసులో పెట్టుకుని అతను వెంకటరెడ్డితో డిస్కస్ చేసి ఆ పార్కులో పడుకున్న అతని దగ్గరికి వెళ్ళి అక్కడ దొరికిన ఒక ఫుట్పాత్ రాయి తీసుకుని తల మీద ఇతను ఒక 3 దెబ్బలేస్తాడు, వెంకటరెడ్డి ఒక 2 దెబ్బలేస్తాడు. చనిపోయిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారంటే అక్కడి నుంచి బయలుదేరి రైల్వే స్టేషన్కి వచ్చి తిరుపతి పెడతారు. తిరుపతి వెళ్ళిన తర్వాత తిరుపతిలో మేము ఇదంతా ఇన్ఫర్మేషన్ సెట్ చేసుకుని మేము ఈరోజు ఉదయం వాళ్ళు మేము పట్టుకోవడం జరిగింది. ఈరోజు ఉదయమే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఇప్పుడు రిమాండ్కి ప్రొడ్యూస్ చేస్తున్నాం. అయితే 1 మినిట్. అయితే వీరి దగ్గర కూడా ఈ వాళ్ళ దగ్గర ఈ మృతుడి యొక్క రక్తంతో ఉన్న దుస్తులను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. Yes please,
sir ఇక్కడ
one by one.
Already ఇంతకుముందు పరిచయం ఉందా సార్ చనిపోయిన వ్యక్తికి?
ఎవరికి
ఇప్పుడు
లేదండి, యాదృచ్ఛికంగా ఆ టైంలో జరిగిన గొడవే. ఆ జరిగిన గొడవ ఇతను అతని భార్యని కామెంట్ చేస్తారు. ఎవరు? ముతుడు ఆ యొక్క యవన యొక్క లక్ష్మణ యొక్క భార్యని కామెంట్ చేస్తాడు.
ఆ రోజు గొడవ జరిగిన రోజే సార్ ఏమన్నారంట సార్?
గొడవ జరిగింది, భార్యని బూతులు మాట్లాడతాడు,
సార్ తర్వాత
దాన్ని అవమానంగా తీసుకుంటాడు, ఇన్సల్ట్కి తీసుకుంటాడు.
తర్వాత వీళ్ళు ఎక్కడ ఎక్కడ అరెస్ట్ చేశారు సార్? అది మెన్షన్ చేయలేదు ఈరోజు.
నడిమివంక దగ్గర చేస్తామండి.
వాళ్ళు తిరుపతి నుండి రిటర్న్ వచ్చేసి.
ఎస్,
ముందు ఎక్కడ సెల్ ఫోన్ ఆధారంగా
పాత నేరస్తులేం కాదండి ఇది. యాదృచ్ఛంగా ఆ రోజు ఆ డ్రంకెన్ స్టేట్లో ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో అతన్ని A1 Laxman యొక్క భార్యని కామెంట్ చేయడంతో A1 A2తో వీళ్ళిద్దరు స్నేహితులు కాబట్టి డిస్కస్ చేసుకొని వాడు అక్కడ ఇతను అక్కడ పాతలకి వెళ్ళి పడుకోవడం గమనించారు. గమనించి అక్కడికి వెళ్ళి ఇతను కొట్టడం, అక్కడ ఉన్న ఫుట్పాత్ రాయి తీసుకుని కొట్టడం జరిగిందనమాట.
సార్ ఇప్పుడు
మృతుడు బంధువులు ఆరోపించినట్లు వాళ్ళకి బంధువుల పైన ఆరోపించినట్లు వాళ్ళు
అది రూల్డ్ అవుట్ అండి, అది లేదు.
సార్ ఇక్కడ చనిపోయిన వ్యక్తిని కానీ
మేము టెక్నాలజీగా చేసాం, వెరిఫై చేసాం, అది రూల్డ్ అవుట్ అండి.
సార్, చనిపోయిన వ్యక్తికి కానీ మర్డర్ చేయబడిన వ్యక్తికి కానీ పరిచయం అయ్యి ఒక నెల అయిందన్నారు.
ఎస్, నో నో నో,
ఒకరోజు
మృతుడికి కాదు,
మీరు వినాలి, నేను చెప్తాను వినాలి. ఎక్కేజీలు ఇద్దరు ఉన్నారు, ఎరుకుల లక్ష్మణ, తుమ్మశెట్టి వెంకటరెడ్డి. వీళ్ళిద్దరూ ఒకరు నెల క్రితమే పరిచయం అయ్యారు. వీళ్ళు అప్పుడప్పుడు ఆ ఇద్దరు కలిసి డ్రింక్ చేస్తుంటారు. ఆ సందర్భంలో ఆ రోజు అక్కడికి వెళ్ళి ఉన్నారు. అదే టైంలో ఇతను డిసీజ్డ్ వచ్చేసి అక్కడే ఉన్నాడు అనమాట. అక్కడ ఆ లిక్కర్ తాగే సమయంలో అక్కడ గొడవ జరుగుతుంది. అది
అంటే అక్కడ పరిచయం అయిందా ఎట్లా సార్ చనిపోయిన వ్యక్తికి?
పరిచయం లేదు వాళ్ళకి,
పరిచయం కాదండి, పరిచయం అనటానికి లేదు.
ఫర్ ఎగ్జాంపుల్ చనిపోయిన వ్యక్తి సార్, చనిపోయిన
చనిపోయిన వ్యక్తి ఆ టైంకి అక్కడ ఉన్నాడు. వీళ్ళిద్దరూ అక్కడ తాగటానికి వచ్చారు. చిన్నపాటి స్వల్ప వివాదం జరుగుతుంది. అక్కడి నుంచి ఆ చనిపోయిన వ్యక్తి పాతలోకి వెళ్ళిపోతాడు. ఆ వెళ్ళే క్రమంలో ఈ చనిపోయిన వ్యక్తి వాళ్ళ భార్యని, A1 భార్యని కామెంట్ చేస్తాడు.
అది ఎక్కడ చూశారు అనేది క్లారిటీ లేదు సార్.
ఏంటిది?
భార్యను తిట్టినాడు ఆయన గణిస్తాడు సార్ అంటున్నారు కదా.
తిట్టినాడంటే కరెక్టే. చనిపోయిన వ్యక్తి లక్ష్మణ భార్యని ఎక్కడైనా చూశాడా? గతంలో ఏమైనా పరిచయం ఉందా?
చూడలేదా నీకు?
లేదు, స్పాంటేనియస్గా బూతులు మాట్లాడతారు కదా, బూతులు మాట్లాడాడు అనమాట, అంతే. వాళ్ళకి పరిచయమే లేదు.